హలో హాయ్ అందరికీ, welcome to my channel Shailu Rangoli and blogs. ఈరోజు ఈ వీడియోలో శుక్రవారం రోజు లక్ష్మీదేవి కటాక్షం కలగాలంటే మనం ఈశాన్యంలో ఇలా రాగి చెంబుతో శుక్రవారం శుక్రవారం పెట్టుకుంటే చాలా మంచిదండి. మనకి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. చూడండి, ఈశాన్యంలో చేస్తారు ఇలా రాగి చెంబుతో. తెలియని వారి కోసమే నేను ఈ వీడియో తీశాను. ఇలా ఈశాన్యంలో మనం ఇలా శుభ్రంగా కడుక్కొని, ఈశాన్యం మూలలో శుభ్రంగా కడుక్కొని పసుపు రాసుకోవాలండి. ఇలా పసుపు రాసుకొని పసుపు కుంకుమతో బొట్లు పెట్టేసుకోవాలి. ఇలా బొట్లు పెట్టేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే రాగి చెంబు పెట్టుకుంటామో అక్కడ కూడా పసుపు రాసుకేసుకొని అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. చూస్తాను కదండి నేను ఇక్కడ వీడియోలో అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి, లేదంటే కుబేర ముగ్గు కూడా వేసుకోవచ్చు మనం. నేనైతే ఇలా అష్టదళ పద్మం ముగ్గు వేసుకుంటున్నాను. ఇలా ముగ్గు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా కుంకుమ వేసుకోవాలి. అలాగే మనం ఇక్కడ 2 తమలపాకులు తీసుకొని పెట్టుకోవాలండి. రాగి చెంబు ఖాళీగా ఉత్తిగానే అలా పెట్టకూడదు, ఏదైనా పెట్టాలి కింద. తమలపాకులు కానీ లేదంటే మీకు రాగి ప్లేట్ ఉంటే రాగి ప్లేట్ కానీ పెట్టేసుకోవాలి. ఇలా తమలపాకులు పెట్టిన తర్వాత అందులోనే కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా కుంకుమ వేసుకోవాలి. ఇలా రాగి చెంబును శుభ్రంగా కడుక్కొని బొట్లు పెట్టేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను 5 బొట్లు పెట్టుకున్నాను. ఈశాన్య మూలలో ఇలా రాగి చెంబు పెట్టుకోవాలి. అందులోనే కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా కుంకుమ వేసుకొని పూలు కూడా వేసుకోవాలండి. మీకు ఎన్ని పూలు వేసుకోవాలంటే అన్ని పూలు వేసుకోవచ్చు. చూడండి, ఇలా పువ్వులు వేసేసుకోవాలి. ఇలా పువ్వులు వేసుకున్న తర్వాత ధూపం వేసుకోవాలండి. మనం ఇక్కడ ధూపం ఒక ఐదు సార్లు ఇలా తిప్పేసుకొని ధూపం అనేది అక్కడ పెట్టేసేయాలి. నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుందండి, మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చాలా ప్రశాంతతగా ఉంటుంది అండ్ లక్ష్మీదేవి కటాక్షం కూడా మనకి కలుగుతుంది. నేనైతే శుక్రవారం శుక్రవారం ఇలా చేస్తానండి ఈశాన్యంలో. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.